చంపేయ్ నరికేయ్, రక్తం ఏరులై పారాల్సిందే, ముక్కలు ముక్కలుగా పేరిపోవాల్సిందే. ఆగండి ఆగండి, ఏంటి హింస, ఎందుకంత వైలెన్స్ అనుకుంటున్నారా? దీనికి కారణం మేం కాదండి బాబు, మన దర్శకులే. ఈ మధ్య వైలెన్స్ ఎక్కువగా సినిమాలకు బ్రహ్మరథం పడుతున్నారు ఆడియన్స్. అందుకే వాళ్ళ అడుగులు అటువైపే వెళ్తున్నాయి. ఈ హింసపై ఎంత ఎక్కువ ఉంటే డబ్బులు అన్ని ఎక్కువ వస్తాయని ఫిక్స్ అయిపోతున్నారు మన దర్శకులు. స్క్రీన్ మీద ఎంత బ్లడ్ కనిపిస్తే అంత ఎక్కువ డబ్బులు వస్తాయని ఫిక్స్ అయిపోతున్నారు మన మేకర్స్. అందుకే అడ్డు అదుపు లేకుండా రక్తాన్ని ఏరులై పారించేస్తున్నారు. ఆ మధ్య దేవరా సినిమా కోసం ఏకంగా ట్యాంకర్లలో రక్తాన్ని లొకేషన్ కు తరలించారంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. అలాంటి సినిమాలకి ఇప్పుడు డిమాండ్ బాగా ఉంది. మరి అందులో కథ ఉందా లేదా అనే దానికంటే హింస ఉందా లేదా అని చూస్తున్నారు ఆడియన్స్ కూడా. అందుకే మార్కో లాంటి వైలెన్స్ సినిమాలకు వందల కోట్లు వచ్చాయి. కిల్ లాంటి సినిమా రికార్డ్ కలెక్షన్స్ వసూలు చేసింది. తలలు తెగ నరికిన సన్నీ డియోల్ జాట్ అయినా, రక్తాన్ని ఏరులై పారించిన నాని Hit 3 cinema అయినా బాక్స్ ఆఫీస్ దగ్గర రచ్చరచ్చ చేసింది. ఈ మధ్య కాలంలో విడుదలైన కొన్ని సినిమాలైతే ఇండియన్ స్క్రీన్ మీద వైలెన్స్ కు అర్థాన్ని మార్చేశాయి. సెన్సార్ బోర్డును కూడా దాటుకుని వచ్చిన ఆ హింసను చూసి ముక్కున వేలేసుకోవడం తప్ప మరో ఆప్షన్ లేదు. తెలుగులో తక్కువే కానీ మలయాళం, హిందీలో అయితే వైలెంట్ సినిమాల టైం నడుస్తుంది ఇప్పుడు. మితిమీరిన హింస అనేది ఇప్పుడు ట్రెండ్. ఆ మధ్య తెలుగులో ఆదికేశవ అనే సినిమా వచ్చింది. అది డిజాస్టర్ అనుకోండి, వేరే విషయం. కానీ ఉన్న హింస మాత్రం నెక్స్ట్ లెవెల్ అంతే. సినిమా ఆడలేదు కాబట్టి ఆ సీన్స్ గురించి ఎవ్వరూ మాట్లాడలేదు, కానీ లేదంటే మాత్రం మామూలుగా ట్రోల్ అయ్యేది కాదు. అలాంటి సినిమాలు ఇంకా వస్తున్నాయి కూడా. వచ్చిన సినిమాలే కాదు, రాబోయే సినిమాల్లోనూ హింసకు ఏమాత్రం లోటు లేకుండా జాగ్రత్త పడుతున్నారు మన దర్శకులు. ఒక్కొక్కరు కనీసం 2-3 ఏళ్ల పాటు గుర్తుండిపోయే వైలెంట్ సినిమాలనే సిద్ధం చేస్తున్నారు. సందీప్ వంగా లాంటి వాళ్ళైతే హింస అంటే ఏంటో చూపిస్తానంటూ ప్రామిస్ కూడా చేస్తున్నారు. హీరో ఇమేజ్ తో పని లేదు ఇప్పుడు. కథ కుదిరిందా, స్టోరీలో వైలెన్స్ కు స్కోప్ ఉందా అని మాత్రమే ఆలోచిస్తున్నారు దర్శకులు. కథలో మంచి ఎమోషన్స్ తో కుదిరిన హింసను ఆడియన్స్ కూడా బాగానే ఎంజాయ్ చేస్తున్నారు. అందుకే ఈ తరహా సినిమాలకు గిరాకీ పెరిగింది. తాజాగా టైగర్ ష్రాఫ్ హీరోగా నటిస్తున్న Bhaagi 4 టీజర్ విడుదలైంది. 1 నిమిషం 50 సెకండ్ల పాటు ఒకటే నరకుడు, చంపుడు తప్ప కథ చెప్పలేదు టీజర్లో. ఈ హింసను చూస్తుంటే కళ్ళు బైర్లు కమ్ముతున్నాయి.